హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజైతే నేను మా బుడ్డిది కలిసి కేక్ అయితే ప్రిపేర్ చేయబోతున్నాను. నేను కూడా ఇది ఫస్ట్ టైం ప్రిపేర్ చేస్తున్నాను, కానీ చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. మా బుడ్డ మా బుడ్డది ఆత్రం ఏంటంటే అందులో వెనిలా ఎసెన్స్ సీసా ఓపెన్ చేసి ఆమె వేయాలి అని చెప్పేసి.
रुको रुको।
చూడండి, వీడియోలో నేను ఏమేమి వేస్తున్నానో కింద నోట్ అయితే వేస్తూ ఉంటాను. సో దీనివల్ల మా బుడ్డది నేను మాట్లాడుకునే విషయాలు కూడా మీకు అర్థమవుతాయి. తన వాయిస్ అంటే నాకు చాలా ఇష్టము. So let's start the video. ఏమేమి వేసానో ముందే చెప్పేస్తాను. త్రీ ఎగ్స్ తీసుకున్నాను. ఆ గ్లాస్ కనిపిస్తుంది కదా, ఆ గ్లాస్ నిండా షుగర్ పౌడర్ అనమాట. తర్వాత సేమ్ సేమ్ మెజర్మెంట్ తోటి మనము మైదా పిండి కానీ లేదా గోధుమ పిండి కానీ తీసుకోవాలన్నమాట.
डालो।
వన్ బై వన్ అలా ఫస్ట్ ఎగ్స్ వేసుకొని ఒకసారి మిక్సీ పట్టాలి. మీ దగ్గర బీటర్ ఉంటే, ఓపిక ఉంటే మీరు బీటర్తో అయినా చేయొచ్చు.
ये मिक्सी मारो।
నేనైతే మిక్సీ పట్టేస్తున్నాను, ఈజీ ప్రాసెస్ అనమాట. తర్వాత వన్ కప్ షుగర్ వేసాను, మళ్ళీ మిక్సీ పట్టాను. మళ్ళీ తర్వాత వన్ సేమ్ గ్లాస్ తోటి సేమ్ కప్ తోటి మైదా పిండి తీసుకున్నాను.
हम्म, डालो।
అందులోనే ఒక టేబుల్ స్పూను మనము బేకింగ్ పౌడర్ తీసుకోవాలి.
डालो गिरता।
అలాగే సేమ్ స్పూన్ తోటి వెనిలా ఎసెన్స్ చూస్తున్నారు కదా, అంతే వేసాను. మా బుడ్డదాని ఆత్రం అయితే అయిపోయిందనమాట.
हम्म, डालो।
తన గోల్ ఏంటంటే ఆ వెనిలా ఎసెన్స్ వేయాలని. ఇప్పుడు అందులో ఈస్ట్ వేసేస్తున్నాను.
तू मिलाना हमें, मैं मिक्सी में मारती मैं अभी। हाँ बरे मिला, जल्दी मिला।
చూస్తున్నారు కదా, ఆమెనే కలపాలంట. సో ఇచ్చేసాను. అలా కలిపేశాక మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టాను. ఇప్పుడు నేను ఇందులో మీకు ఇష్టం ఉంటే నెయ్యి లేదా బటర్ వేసుకోవచ్చు. కాకపోతే నేను నెయ్యి వేసుకుంటున్నాను. లేదా ఈ రెండు మీకు ఇష్టం లేకపోతే మీరు కుకింగ్ ఆయిల్ అయినా వేసుకోవచ్చు.
जर्रा घी डालो इसमें। हम्म, बस बस बस।
అలా అది మిక్సీ పట్టి సైడ్కి తీసేసుకున్నాక వెంటనే గిన్నెలో కొంచెం ఆయిల్ కానీ లేదా మీ దగ్గర బటర్ పేపర్ ఉంటే బటర్ పేపర్ అయినా వేసుకోవచ్చు. లేకపోతే ఇది థర్డ్ ఆప్షన్ అనమాట. నెయ్యి కానీ ఆయిల్ కానీ పూసేసుకొని అందులో కొంచెము పొడిపిండి, మైదా కానీ గోధుమ పిండి కానీ వేసుకొని నేను చూపిస్తాను.
डाल दिए डाल।
అలా చక్కగా మొత్తం జల్లేసుకోండి. కేక్ మనకి ఈజీగా బయటకు వచ్చేస్తుంది అనమాట.
हम्म, इसमें डालो।
इसमें डाले तो కేక్ ప్రిపేర్ हो।
ఇప్పుడు మనము బీట్ చేసుకున్నాం కదా మిక్సీ జార్లో, లేదా మీరు బీటర్ ఉంటే బీటర్ తోటి ఆ మిశ్రమాన్ని మొత్తాన్ని ఇందులోకి వేసేసుకొని ఒకసారి అలా కింద ట్యాప్ చేయాలన్నమాట. ట్యాప్ చేయడం వల్ల ఏమవుతుందంటే అందులో ఏమన్నా బబుల్స్ ఉంటే అవన్నీ బ్లో అవ్వకుండా చక్కగా బయటకు వచ్చేస్తాయి అన్నమాట బబుల్స్ అన్నీ. నేను ఎంత ట్యాప్ చేసినా కానీ కొన్ని బబుల్స్ ఉండడం వల్ల పొంగిందనమాట కేక్. అది కూడా మీకు చూపిస్తాను. ఇక్కడైతే నేను ఫస్ట్ ఏదైనా వెడల్పాటి కానీ ఆ గిన్నె సెట్ అయ్యేలాంటిది ఏదైనా ఉంటే తీసుకోండి. అందులో ఏం చేస్తారంటే ఆల్రెడీ ఒక fif ten minutes or five minutes heat చేసి పెట్టండి. తర్వాత అందులో స్టాండ్ పెట్టి ఈ గిన్నె పెట్టేసి పైన మూత పెట్టాలి. నాకు మూతకి గిన్నె ఎక్కువైపోయిందనమాట, అందుకని బేషన్ పెట్టేశాను. ఇప్పుడు చూస్తే నాకు సైడ్కి అయితే కుక్ అయిపోయింది, కానీ మిడిల్లో బబుల్స్ ఉండడం వల్ల పిండంతా పైన పొంగిపోయి లోపల కుక్ అవ్వలేదనమాట. సో మళ్ళీ ఇంకొక టెన్ మినిట్స్లో ఫ్లేమ్లో పెడితే మినిమం ఫార్టీ మినిట్స్ అయితే టైం అవుతుంది, టైం పడుతుంది అనమాట. ఫార్టీ మినిట్స్ అయితే ఎగ్జాక్ట్గా టైం తీసుకుంటుంది కేక్ ప్రిపేర్ కంప్లీట్గా కుక్ అవ్వడానికి. ఇక్కడ పైన ప్లెయిన్గా ఏం బాగుంటుందిలే అని చెప్పేసి నేను పైన ఇంట్లో ఆల్రెడీ కొంచెం డైరీ మిల్క్ ఉందనమాట, కొంచెం తినేసున్నాను. అది తీసేసి డబుల్ మెల్టింగ్ ఉంటుంది కదా, డబుల్ మెల్టింగ్ ప్రాసెస్లో వేసి కుక్ చేశాను అనమాట. అది చక్కగా మెల్ట్ అయిపోయాక కేక్ చూపిస్తున్నాను చూసారా, మంచిగా స్పాంజ్ స్పాంజ్గా వచ్చింది. మీరు నమ్ముతారో లేదో చాలా స్పాంజ్గా వచ్చింది. కూల్ అయిపోయాక ఏమైందంటే సైడ్కి కొంచెము గట్టిగా అయిందనమాట. గట్టిగా కాదు కానీ మనకు బేకరీస్లో తీసేసి పడేస్తారు కదా తీసేసి, సో ఆ ప్రో అది కూడా నేను ఎందుకులే తీసేయడం అని చెప్పి తీయలేదు. కాకపోతే అక్కడే మైనస్ అయింది. అది కనుక మీరు తీసేస్తే అసలు మొత్తం స్పాంజ్, చాలా స్పాంజ్ ఉంది, చాలా మెత్త మెత్తగా అనిపించింది అనమాట. చాలా బాగా వచ్చింది. మా హస్బెండ్ అన్నారు నీకు ఇలా కూడా వస్తుందని అన్నారు, because నేను కూడా ఇది ఫస్ట్ టైం ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ మా బుడదాని వాయిస్ ఎందుకు రాలేదంటే ఆమె పడుకుంది. పడుకున్నాక నువ్వు కేక్ తినవా అని చెప్పేసి అంటే మళ్ళీ వెంటనే పాపం నిద్రలో నుంచి లేచి మరీ చూపించింది. కేక్ అయితే చాలా బాగుందని చూపిస్తున్నాను.
बर्थडे अम्मू ऐसे फिराना रे, इधर रखना रे।
ఇక్కడ మా బుడ్డదాని బర్త్డే, బర్త్డే కాదు కానీ కేక్ కదా అని చెప్పేసి హ్యాపీ బర్త్డే టు you అని నేను జస్ట్ అలా చెప్పాను అంతే.
Happy birthday Ammu, happy birthday, happy birthday.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి ప్లీజ్ అబ్బా. బాయ్ బాయ్. మరొక రెసిపీతోటి నేను మీ ముందుకైతే వచ్చేస్తాను.